ఈరోజు మీకు చాలా హెల్దీ, అందరూ ఇష్టపడే మీకు ఒక మంచి స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. ముందుగా కడిగి తురుముకున్న పాలకూర, శనగపిండి, అందులో ఒక ముప్పావు కేజీ శనగపిండికి ఒక రెండు కప్పుల, చూసారు కదా మీరు స్పూను ఇంతకుముందు, ఈ స్పూన్తోని రెండు స్పూన్ల ఒక దాదాపు రెండు కలిసి ఒక వంద గ్రాముల దాకా ఉంటుందేమో అంత బియ్యం పిండి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు, వాము మెయిన్ ఇంగ్రీడియంట్స్, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, కారం, ఆయిల్. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేలోపు మనం ఇందులో జీలకర్ర, వాము, పసుపు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఏదేస్తే టేస్ట్ వస్తుందో వస్తుందో అదే ఆనియన్స్. ఏ పకోడీ చేసినా ఆనియన్స్ లేనిది టేస్ట్ రాదు. ఆనియన్స్, కరివేపాకు,
ఆ చేద్దాం.
కారం. మనం మిర్చి వేసాము, అయినా కారం వేసుకుంటేనే స్నాక్ అంటే కారం ఉంటేనే బాగుంటుంది. సాల్ట్ తగిన, ఎవరు ఎంత తింటే అంత కారం, తగిన సాల్ట్, ఇవన్నీ వేసుకొని కొత్తిమీర కూడా ఇప్పుడే కొత్తిమీర కూడా, ఇది బజ్జీలు కాబట్టి పకోడీ కాబట్టి. నెక్స్ట్ పాలకూర, ఈరోజు కిట్టి పార్టీ కాబట్టి మేము ఎక్కువ మోతాదులోనే చేసుకుంటున్నాము. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేయాలి. మొత్తం ఇలా అంతా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అవసరం లేదు. నేను అనుకుంటున్నాను ఈ తడితోని ఇదంతా సరిపోతుంది ఏమో అనుకుంటున్నాను. వాటర్ మాత్రం ముందుగా యాడ్ చేయొద్దు. మొత్తం కలిపిన తర్వాత మనకు ఒకవేళ గట్టిగా అనిపిస్తే మాత్రమే నీళ్లు కొంచెం చల్లుకోవాలి. మ్యాక్సిమం వాటర్ అవసరం ఉండకపోవచ్చు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ కొంచెం గుల్లగా రావాలంటే కొంచెం వంట సోడా వేసుకోవాలి. ముందుగా చెప్పడం మర్చిపోయాను. వంట సోడా వేసాము. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత మనకు ఈ పొజిషన్ వచ్చింది. ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటేనే మనకు మనకు పకోడీ తయారవడానికి సరిపోతుంది. లైట్గా కొంచెం వాటర్ చల్లుకుంటూ కలుపుకుందాం. ఇప్పుడు లైట్గా వాటర్ వేస్తూ ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. ఎక్కువ వేయకూడదు వాటరు. పిల్లలకు సాయంకాలం స్నాక్గా ఇస్తే చాలా హెల్దీ. మామూలుగా అయితే తినరు, ఇలా పకోడీ రూపంలో పిల్లలకు చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ముద్దగా వచ్చే ముద్దగా వచ్చేలా కలుపుకోవాలి మొత్తం. ఆయిల్ వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మనం పకోడీ ఇలా వేసుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత చూడండి ఎలా అయిందో. ఇలా అయిన తర్వాత ఆయిల్ వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మనం పకోడీలు వేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం పకోడీ, పాలకూర పకోడీ వేగిన తర్వాత ఇలా అయిన తర్వాత తీయాలి.
దీనికి ఏం ఎక్కువ పట్టుకోదు పకోడీ.
ఇలా అన్నీ వేసుకోవాలి మొత్తం అయిపోయేదాకా.
పట్టుకోదు ఎక్కువ.
ఇలా అన్నీ మొత్తం వేపుకుంటే మనకు కమ్మ కమ్మని పకోడీ రెడీ.